ఈ రోజున కొద్ది రోజులుగా లగచర్ల ప్రాంతంలో దాదాపు 2000 ఎకరాల దాకా ఫార్మాసిటీ పేరుతోటి ప్రభుత్వం అక్విజిషన్ కోసం పూనుకుంటోంది. రైతుల నుంచి భూమి లాక్కోవడానికి గతంలోనే నోటిఫికేషన్ ఇచ్చారు. దాన్ని అమలు జరిపే దానికోసం, అభిప్రాయాలు తెలుసుకునే దానికోసం కలెక్టర్ గారు వచ్చారు. ఆ వచ్చిన రోజున తమ భూములు పోతున్నాయనే ఆక్రోశంతో, ఆవేదనతోటి, బాధతోటి రైతులు ప్రశ్నించడానికి పూనుకున్నప్పుడు collector go back అనే నిరసన వ్యక్తం చేసినప్పుడు, ఆ నిరసన వ్యక్తం చేయడం అనేది హక్కు. అందులో ఏమైనా ఒకరిద్దరు చేయి చేసుకున్నారా, చేసుకుంటే చాలా తప్పది, దాన్ని మేము కూడా ఖండిస్తున్నాం. కానీ అదే సందర్భంలో వాళ్ళు సంయమనం కోల్పోయి కేసులు పెట్టి ఆ తర్వాత రోజులంతా పోలీసులు మూకుమ్మడిగా దాడి చేసి ఈ గ్రామాల ప్రజలందరినీ భయభ్రాంతులను చేశారు. అర్ధరాత్రి వేళ తలుపులు కొట్టి, తలుపులు తీసి, కరెంట్లు తీసేసి, నెట్ బంద్ చేసి, చిన్నపిల్లలను చూడకుండా చదువుకున్న ఆడపిల్లల మీద కూడా తాకరాని చోట తాకుతూ చాలా అసభ్యకరమైన దాడి చేశారని చెప్పి ఇక్కడ స్వయంగా బాధితులు చెప్తున్నారు. ఇప్పటి వరకు వాళ్ళు చెప్పిన విషయాలన్నీ మీరు కూడా విన్నారు. ఈ అఘాయిత్యాన్ని మా పార్టీల తరఫున, సిపిఎం పార్టీ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పి ఈ మొత్తం ప్రజలకు న్యాయం జరగాలని, జరపాలని కోరుకుంటున్నాం. ప్రజలు కోరుకున్నట్టుగా 2013లో ల్యాండ్ అక్విజిషన్ చట్టంలో ఉంది, పార్లమెంట్ ఆమోదించిన చట్టం. ప్రజల ఆమోదం లేకుండా రెండు పంటలు పండే భూముల్ని అక్రమంగా లాక్కోవడం అనేది చట్టానికి విరుద్ధం. ఆ చట్ట విరుద్ధమైన చర్యలు ఇక్కడ అమలు జరగడానికి లేదు. ఈ ప్రాంతంలో భూమి ఒక్క ఎకరం కాదు కదా, ఒక్క సెంటు కూడా ప్రభుత్వం తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పి మేము మీ తరఫున మాట్లాడుతున్నాం. మాట్లాడటమే కాదు, ఈ రోజున ప్రెస్ ముందు చెప్పడమే కాదు, మీ కోరిక సాధించేదాకా మీ వెంట ఉంటాయి ఎర్ర జెండాలు, చివరి దాకా మీతో ఉండి పోరాటం చేస్తాయి అని చెప్పి మీ అందరికీ, ఈ తండా అమ్మల అక్కలకి, పెద్దలందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం. మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా మీ తరఫున పోరాడతామని చెప్పదలుచుకున్నాం. రెండో విషయం, దీన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అని, టీఆర్ఎస్ పార్టీ అని రకరకాల వాదనలు తీసుకొస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కుట్ర చేసి సురేష్ అనే నాయకుడిని ముందు పెట్టి కలెక్టర్ గారిని మభ్యపెట్టి ఊళ్ళోకి తీసుకొచ్చారని, కొట్టించారని. కానీ ఇక్కడ ప్రజలు ఏం చెప్తున్నారు? ఎక్కడో దుద్యాల్లో పెట్టారు ఎంక్వైరీ, దుద్యాల్లో కాదు, ప్రజలందరూ ఇక్కడున్నారు, ఈ తండాలో ఉన్నారు. కాబట్టి కలెక్టర్ గారు ఇక్కడ రావాలంటే కలెక్టర్ గారు మంచి మనసున్న మనిషి కాబట్టి ఆ కోరికను అంగీకరించి తనంతట తానుగా వచ్చారు. కొంత ఆవేశపడి కొంతమంది వ్యవహారం చేసినప్పటికీ కలెక్టర్ గారు ఖండిస్తూ అది దాడి అనకండి, ఎక్కువ పదజాలం వాడకండి, సామరస్యంగా పరిష్కారం చేద్దామని కలెక్టర్ అప్పుడు చెప్పాడు, ఇప్పుడు చెప్పాడు, పత్రికలు కూడా రాశారు. వాస్తవం ఇదైతే ప్రభుత్వ వర్గాలు, మంత్రులు కొంతమంది దీన్ని దాడిగా చిత్రీకరించి ఇది టీఆర్ఎస్ వాళ్ళు కుట్ర చేస్తున్నారని ఈ రకమైనటువంటి రాజకీయం చేసే ప్రయత్నాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మాట చెబితే టీఆర్ఎస్ వాళ్ళని మేము సమర్థిస్తున్నాం అనుకుంటే పొరపాటు. టీఆర్ఎస్ పార్టీ ఇంతకంటే పాప పార్టీ అది. గతంలో ఫార్మాసిటీ పేరుతో ఈ టీఆర్ఎస్ పార్టీయే ఇబ్రహీంపట్నం ఏరియాలో 13,000 ఎకరాల భూములు లాక్కున్నది రైతుల దగ్గర.
ఆనాడు కూడా ఈ ఎర్ర జెండా పార్టీలు అనేక ఉద్యమాలు చేసినాయి, ధర్నాలు చేసినాయి అక్కడున్న రైతుల తరఫున. నేను స్వయంగా అక్కడ పాదయాత్ర చేశాను. ఆ రకంగా పోరాటాలు జరిగినప్పటికీ బలవంతంగా రైతులు భూములు లాక్కున్నారు. కాకపోతే మా పోరాటం వల్ల అధికంగా రేటు కొంత సాధించగలిగాం. కానీ నేను అడిగే ప్రశ్న ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని 13,000 ఎకరాల భూమి అక్కడ సాధించిన ఫార్మాసిటీ ఎక్కడికి పోయింది? మరి అక్కడ పెట్టొచ్చు కదా ఫ్యాక్టరీలు, అక్కడ వద్దన్నారు. ఇందాకే పాప చెప్పినట్టుగా ఫార్మాసిటీ అంటే విష పదార్థాలు వస్తాయి, మనుషుల జీవితాలు కల్మషం అయిపోతాయి, ఆరోగ్యాలు చెడిపోతాయి. మనుషులు జీవించే చోట ఈ మందుల కంపెనీలు పెట్టకూడదు. అందుకోసమే ఆ గొడవ అక్కడ మేము చేశాం కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇప్పుడు ఈ లగచర్ల ప్రాంతంలో ఈ అమాయక తండా ప్రజల మీద పడుతున్నారు. ఇది చాలా అన్యాయం. దీన్ని దూరంగా పెట్టాలి. చట్టం ప్రకారం నిర్మానుష్యమైన చోట, ప్రజలకు దూరంగా, పనికిరాని చోట్ల పెట్టాలని ఉంది. ఏ మాట మీద అయితే ఆయన ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చారో ఆ మాట పూర్తిగా తప్పుతున్న పరిస్థితి. మనం కానీ గుర్తు చేసుకుంటే ఎన్నికల క్యాంపెయిన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అనే మాటకి ముఖ్యమంత్రి గారు నేను 7వ గ్యారంటీ జోడిస్తున్నాను, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం స్వేచ్ఛ పునరుద్ధరించడమే నా 7వ గ్యారంటీ అని చెప్పి స్పష్టంగా చెప్పాడు ఆయన. అన్నమాట ప్రకారమే తెల్లవారి సెక్రటరియట్ చుట్టూ ఉన్నటువంటి కంచెలన్నింటినీ బుల్డోజర్లతో తొలగించారు. ఈ పత్రికల వాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద ఫోటోలు వేశారు, ప్రజాస్వామ్యం వచ్చేసింది, కంచెలు పోయినారు. కానీ అదొక్కటి తప్ప ఆ తర్వాత అంతా అప్రజాస్వామికంగా నడుస్తుంది. అది హైడ్రా విషయంలో కానీ, మూసీ విషయంలో కానీ, గ్రూప్ 1 పరీక్షల విషయంలో కానీ, దామగుండం అడవుల నరికివేత విషయంలో కానీ, అన్ని విషయాల్లో ఏ ప్రతిపక్షాన్ని ఏ ప్రజల్ని సంప్రదించకుండానే ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ అప్రజాస్వామిక ధోరణి యొక్క విశ్వరూపం వాళ్ళ ముందుకు వచ్చింది. లగచర్లలో దాదాపు 1375 ఎకరాల భూమిని ఫార్మాసిటీ పేరుతో సేకరిస్తున్నారు. ఫార్మాసిటీ ఇప్పటికే ఇబ్రహీంపట్నం ప్రాంతంలో 13,000 ఎకరాల భూములు సేకరించారు. దాన్ని ఏం చేశారు? దానిపై ఏ నిర్ణయం తీసుకున్నారు? కొంతమంది ప్రకటిస్తున్న దాని ప్రకారం విదేశస్తులు తీసుకొచ్చి ఆ భూములన్నీ పనిచేస్తారట. మళ్ళీ ఇప్పుడు ఫార్మా కంపెనీల కోసం లగచర్లు సేకరిస్తారట. ఎవరిని అడిగి చేస్తున్నారు ఇవన్నీ? అంటే ఒకసారి ప్రజలు ఓటేసేంత మాత్రంలో మీ ఇష్టారాజ్యంగా మీరు ఏ నిర్ణయం చేసినా అమలు చేస్తారా? ఇది మేము ప్రశ్నిస్తున్నాం. బాధిత రైతులు తమ గోడు వెళ్ళబోసుకోవడానికి కలెక్టర్ గారి దగ్గరికి వస్తే వాళ్ళు దాడి చేశారనే పేరుతోటి అప్రజాస్వామికంగా ఒక 5-6 గ్రామాలని జైలుగా మార్చేసి అక్కడ పిల్లలు స్త్రీలు తప్ప మిగతా మగ పురుషులు ఎవరు కనపడకుండా అయిపోయారు. వాళ్ళు అంత నిర్బంధ విధానం నడుస్తోంది. వందల మందిని అరెస్ట్ చేశారు.
నా పేరు పూజ, నేను నీట్కి ప్రిపేర్ అవుతున్నా. మా డాడీ మేము
ఆ రోజు ఆ కలెక్టర్ ఇన్సిడెంట్ అంటున్నారు, కానీ ఆ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది? అసలు జరిగినా కలెక్టర్ సార్ ఒప్పుకున్నారు మమ్మల్ని కొట్టలేరు అని. అయినా కొట్టిరు కొట్టిరు అని రేవంత్ రెడ్డి సార్ ఏమో కేసులు పెడుతున్నారు సార్. 150 కేసులు పెడితే నైట్ 1:50కి వచ్చి, నైట్ 1:30కి వచ్చిర్రు సార్. నైట్ 1:30 2కి వచ్చి లైట్ ఆఫ్ చేసిర్రు, అన్ని ఆఫ్ చేసేసిర్రు. మేము భయపడలేం సార్, మేము ఉన్నాం కదా సార్. ఆఫ్టర్నూన్ గొడవ జరిగింది, ఆఫ్టర్నూన్ రావచ్చు కదా సార్ వాళ్ళు. ఆఫ్టర్నూన్ రాకుండా నైట్ 1:30కి, అది కూడా పోలీస్ వాళ్ళు తాగి ఎందుకు రావాలి? డ్యూటీలో ఉన్నప్పుడు తాగి రావద్దు కదా సార్ వాళ్ళు.
ఆగడ తెలుసు నీకు?
స్మెల్ వస్తుంది సార్, మేము చూస్తున్నాం కదా సార్.
స్మెల్ వస్తుంది.
మళ్ళీ అమ్మాయిలని ముట్టుకోనని చోటలు ముట్టుకుంటూ భయపెడుతూ ఉంటే ఎవరు భయపడమా సార్? మేము ఆడవాళ్ళము.
అట్లా కూడా చేశారా?
చేసిర్రు సార్, అలా చేసిర్రు. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళని తీసుకువెళ్ళారు, ఎవరైతే స్టూడెంట్స్ ని కూడా ఇడిచిపెట్టకుండా తీసుకువెళ్ళిర్రు.
ఎవరు చేశారో
తర్వాత నెక్స్ట్ డే మీడియా వాళ్ళు వచ్చారు సార్. ఆ గొడవల్లో ఏం జరిగింది అంతా అడిగిరు. మీడియా వాళ్ళు ఏమో ఏమేమో పెడుతుర్రు సార్. మేము భూమి ఎందుకు ఇవ్వాలి సార్? ఓకే, రేవంత్ రెడ్డి సార్ కి ఇంటెన్షన్ ఉండొచ్చు. వరల్డ్ లో అందరికీ మందులు మెడిసిన్స్ అన్ని దొరుకుతాయి. మేము కూడా మనుషులమే కదా సార్. మేము మిడిల్ క్లాస్ సార్. అసలు చిన్నప్పటి నుంచి మేము ఎంత కష్టపడుతున్నాం, సడన్ గా ఈ స్టేజ్ కి వచ్చినాం సార్. ఈ స్టేజ్ ని కూడా నాశనం చేస్తామంటే మేము ఏడుకోవాలి ఓం సార్ మేము.
అంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కొడంగల్ ఏరియాలో ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ, మీలాంటి చదువుకున్న అమ్మాయిలకు అబ్బాయిలందరూ కూడా అభివృద్ధి చేద్దాము, వీళ్ళందరికీ ఉద్యోగాలు
డెవలప్మెంట్
ల్యాండ్
ఇస్తానని Revanth
Okay sir, okay
ఇక్కడే ఉందా సార్?
రెడ్డి చెప్తున్నాడు.
ఇంకో దగ్గర కూడా ఉంది కదా సార్.
sir, okay okay okay. కానీ అందరి స్టూడెంట్ కి ఫార్మా కంపెనీలోనే జాబ్ చేద్దామని ఏమైనా రూల్ ఉందా?
ఆహా
అందరు ఫార్మా కంపెనీ మీద డిపెండ్ అయి ఉన్నారా? లేరు కదా సార్. అందరం ఏదో ఒకటి చదువుకుంటూనే ఉన్నాం కదా. బీటెక్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలా మంది. అసలు ఒక్కరొక్క ఈ ఫార్మా కంపెనీ మీద ఎవరు ఆధారపడి ఉండలేరు సార్. ఆ ఫార్మా కంపెనీ మీద ఎవరు మేము చేద్దామని అసలు స్టూడెంట్ మాకు నాలెడ్జ్ లేదా సార్? మాకు ఇక్కడ జాబ్లు ఇయ్యరా? వీళ్ళే ఇస్తారా సార్ ఏమన్నా? లేదు కదా. మేమైతే ఆ ఫార్మా కంపెనీ ఇయ్యము. అందరికి హెల్ప్ హెల్ప్ అంటారు సార్. ఇక్కడంట పంటలు పండవంట, ఏం పండవంట? నిన్న రేవంత్ రెడ్డి సార్ లీవ్ లో మాట్లాడుతున్నారు.
పంటలు మంచి పంటలు ఉన్నాయి కదా.
అవును కదా సార్, మీరు చూస్తారు కదా సార్.
కొండలు గుడ్లు పెట్టని భూములు అన్నాడు.
కాదు, అదే ఏం పండని చోట్ల ఒక్కొక్క ఫ్యామిలీలో 6-7 మెంబర్స్ ఉంటాము. వాళ్ళకి ఎక్కడన్నా భూములు ఇస్తామంటారు సార్. మేము మనుషులం కాదా సార్? మేము కూడా ఈడి వరకు వచ్చినాం కదా. మా చిన్న చిన్న ఫ్యామిలీ అని మమ్మల్ని నాశనం చేసేసి పంపిస్తే మేము ఏడుకోవాలి రేవంత్ రెడ్డి సార్. ఆ రోజు ఓకే సార్, కలెక్టర్ గవర్నమెంట్ అధికారి కదా సార్. మరి ఆ సార్ వెనకాల సెక్యూరిటీ రాకుండా తిరుపతి రెడ్డి సార్ ఎవరు?
ఆ రోజు ఉన్నారా తిరుపతి రెడ్డి గారు?
లేరు. నెక్స్ట్ డే మేము అందరినీ భయపెట్టి పంపించేసి 50-60 cars, 3-4 buses security sir వాళ్ళకి. ఎందుకు సార్ వాళ్ళకి? Tirupati Reddy sir ward number కూడా కాదు కదా sir.
ma'am actually ఆయన వచ్చిండు కదా, 60 కార్స్ వేసుకుని వచ్చిండు.
Tirupati Reddy sir ward number కూడా కాదు. కానప్పుడు తిరుపతి రెడ్డి సార్ వెనకాల ఇంత ఇంత సెక్యూరిటీ ఎందుకు? ఎందుకు? గవర్నమెంట్ అధికారి కదా, తన వెంట లేనిదే ఈ తిరుపతి రెడ్డి సార్ వెనకాల ఎందుకు? మళ్ళీ ఆ సార్ ఎందుకు వచ్చి వార్నింగ్ ఇయ్యాలి?
కలెక్టర్ తోటే ఎవరు రాలే పోలీసులు.
కలెక్టర్ లేదంట,
మేడం, ఇంకోటి
లేదు సార్, ఆ రోజు ఎవరు లేరు.
ఈయనకు మాత్రం ఉన్నారు.
రిజిస్ట్రేషన్ వాల్యూ కంటే కాకుండా మార్కెట్ వాల్యూ
వచ్చి మళ్ళీ భయపడుతున్నారు సార్.
మనం కూడా భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేము, అంతే కదా.
దానికంటే డబల్ మన అంటే అదే.
ఇయ్యం సార్.
పేరేంటి?
మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది? 6 ఎకరాలు ఎన్ని పోతుంది?
ఏమో ఎంతవరకు పోతాం, ఇంకా కొంతకాడికి అయితే రాలేరు.
మొత్తం పోయేటట్టుంది.
చెప్పేటట్లు చెప్పిందే వింటున్నాం సార్. బ్యాంకులలో చెప్తే అర్థమైంది.
ఇల్లుందా? ఇల్లుందా?
ఇల్లు ఉంది, గట్టిల్లు సార్, ఏడ కట్టుకున్నాము.
ఇల్లు గట్టిల్లా మోటిల్లు? ఏడు కట్టారా? పిల్లలు ఎంతమంది?
పిల్లలు ఇద్దరు సార్, ఒక బుజ్జి, ఇద్దరు కొడుకులు.
ఏం చేస్తున్నారు? నీకు వచ్చిన బాధ ఏంటి చెప్పు ప్రెస్ వాళ్ళకి.
మాకు వచ్చిన బాధ ఏం లేదు సార్, అందరు చెట్లు గుట్టలు పట్టినాము మేము. చెట్లు గుట్టలు పట్టినాము, అందరికి చెట్లు గుట్టలు పట్టించిండ్రు.
ఏం తప్పు చేశారు?
మా రేవంత్ రెడ్డి సార్, రేవంత్ రెడ్డి సార్ గెలిపిస్తాము, ఒక్కసారైనా గెలిపిస్తామని అందరం వేసి గెలిపించినాం సార్. మన ఊరు మంచి కదా, మనకేమైనా న్యాయం చేస్తాడని.
తండాకి హైదరాబాద్ నుంచి 10 కమ్యూనిస్టు పార్టీల తరఫున ఈ ప్రాంతంలో ఏం జరుగుతూ ఉన్నది, మొత్తం ఇవాళ లగచర్ల అనేటువంటి ఈ ప్రాంతము ఒక్క వికారాబాద్ జిల్లాకే పరిమితమే లేదు, తెలంగాణ రాష్ట్రానికే పరిమితం లేదు. ఇవాళ దేశమంతా లగచర్ల గురించి మాట్లాడుకునే సందర్భంలో ఏం జరుగుతుందనేటువంటి విషయాన్ని పరిశీలించడం కోసం హైదరాబాద్ నుంచి ఇవాళ పొద్దున్న 9:30కు 10 కమ్యూనిస్టు పార్టీలు బయలుదేరి వచ్చినాయి. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు వచ్చారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ పశ్య పద్మ గారు వచ్చారు. అట్లాగే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ గోవర్ధన్ గారు వచ్చారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆకుల పాపయ్య గారు వచ్చారు. సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ రాష్ట్ర నాయకులు కామ్రేడ్ రమక్ వచ్చారు. అట్లాగే ఆర్ఎస్పి రాష్ట్ర కార్యదర్శి జానకిరాములు గారు వచ్చారు. ఎంసిపిఐయు రాష్ట్ర కార్యదర్శి రాష్ట్ర నాయకులు వనం సుధాకర్ గారు వచ్చారు. ఎస్యుసిఐసి రాష్ట్ర కార్యదర్శి మురహరి గారు వచ్చారు. సిపిఐఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యదర్శి రాజా రమేష్ వచ్చారు. అట్లాగే సిపిఐఎంఎల్ నాయకులు ప్రసాద్ అన్న వచ్చారు. మేమందరము అన్ని గ్రామాలు తిరుగుతూ ఇక్కడ ఏం జరుగుతుందనేటువంటి వచ్చాము.
డీజీ డీజీ ఉన్నారు,
అలాగే సిపిఐఎం రాష్ట్ర నాయకులు కేంద్రంలో ఉండేటువంటి డీజీ నరసింహారావు గారు, మిగతా పార్టీలకు చెందినటువంటి అందరూ నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాలకు సంబంధించిన వాళ్ళు, హన్మేష్ గారు ఈ పక్కనే వచ్చారు, ఎస్ఎల్ పద్మ గారు వచ్చారు, మన విజయలక్ష్మి పండిట్ గారు వచ్చారు. చాలామంది ఈ ప్రాంతంలో తిరుగుతున్నాము. ఏం జరుగుతుంది అనేటువంటి విషయం మీద ఒక్కొక్కరు 2-3 నిమిషాలు మాట్లాడతారు. దయచేసి అందరూ సహకరించాల్సిందిగా మీడియా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ముందుగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు మాట్లాడతారు.
ఇక్కడ ఉంది.
ఓకే, తనది పెట్టారు కదా. డీజీ గారు ఇటు రండి, వెంకటరామ దగ్గరికి. ఏమాత్రం అయినా కింద పడిపోతాయి. ఉదయ్ లేడా?
ఓకే, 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 మాట్లాడండి. వీరభద్రం గారు మాట్లాడతారు.
ఇక్కడ హాజరైనటువంటి లగచర్ల ప్రాంత గ్రామాల ప్రజలు, ఈ గ్రామ ప్రజలు, అట్లాగే వివిధ ప్రాంతాల నుంచి, జిల్లా కేంద్రం నుంచి వచ్చిన పాత్రికేయ మిత్రులు, ఇంకా మిగతా పెద్దలందరికీ నమస్కారం. ఈ రోజున కొద్ది రోజులుగా లగచర్ల ప్రాంతంలో దాదాపు 2000 ఎకరాల దాకా ఫార్మాసిటీ పేరుతోటి ప్రభుత్వం అక్విజిషన్ కోసం పూనుకుంటోంది. రైతుల నుంచి భూమి లాక్కోవడానికి గతంలోనే నోటిఫికేషన్ ఇచ్చారు. దాన్ని అమలు జరిపే దానికోసం, అభిప్రాయాలు తెలుసుకునే దానికోసం కలెక్టర్ గారు వచ్చారు. ఆ వచ్చిన రోజున తమ భూములు పోతున్నాయనే ఆక్రోశంతో, ఆవేదనతోటి, బాధతోటి రైతులు ప్రశ్నించడానికి పూనుకున్నప్పుడు కలెక్టర్ గో బ్యాక్ అనే నిరసన వ్యక్తం చేసినప్పుడు, ఆ నిరసన వ్యక్తం చేయటం అనేది హక్కు. అందులో ఏమైనా ఒకరిద్దరు చేయి చేసుకున్నారా, చేసుకుంటే చాలా తప్పది, దాన్ని మేము కూడా ఖండిస్తున్నాం. కానీ అదే సందర్భంలో వాళ్ళు సంయమనం కోల్పోయి కేసులు పెట్టి ఆ తర్వాత రోజులంతా పోలీసులు మూకుమ్మడిగా దాడి చేసి ఈ గ్రామాల ప్రజలందరినీ భయభ్రాంతులను చేశారు. అర్ధరాత్రి వేళ తలుపులు కొట్టి, తలుపులు తీసి, కరెంట్లు తీసేసి, నెట్ బంద్ చేసి, చిన్నపిల్లలను చూడకుండా చదువుకున్న ఆడపిల్లల మీద కూడా తాకరాని చోట తాకుతూ చాలా అసభ్యకరమైన దాడి చేశారని చెప్పి ఇక్కడ స్వయంగా బాధితులు చెప్తున్నారు. ఇప్పటివరకు వాళ్ళు చెప్పిన విషయాలన్నీ మీరు కూడా విన్నారు. ఈ అఘాయిత్యాన్ని మా పార్టీల తరఫున, సిపిఎం పార్టీ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పి ఈ మొత్తం ప్రజలకు న్యాయం జరగాలని, జరపాలని కోరుకుంటున్నాం. ప్రజలు కోరుకున్నట్టుగా 2013లో ల్యాండ్ అక్విజిషన్ చట్టంలో ఉంది, పార్లమెంట్ ఆమోదించిన చట్టం. ప్రజల ఆమోదం లేకుండా రెండు పంటలు పండే భూముల్ని అక్రమంగా లాక్కోవడం అనేది చట్టానికి విరుద్ధం. ఆ చట్ట విరుద్ధమైన చర్యలు ఇక్కడ అమలు జరగడానికి లేదు. ఈ ప్రాంతంలో భూమి ఒక్క ఎకరం కాదు కదా, ఒక్క సెంటు కూడా ప్రభుత్వం తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పి మేము మీ తరఫున మాట్లాడుతున్నాం. మాట్లాడటమే కాదు, ఈ రోజున ప్రెస్ ముందు చెప్పడమే కాదు, మీ కోరిక సాధించేదాకా మీ వెంట ఉంటాయి ఎర్ర జెండాలు, చివరి దాకా మీతో ఉండి పోరాటం చేస్తాయని చెప్పి మీ అందరికీ, ఈ తండా అమ్మల అక్కలకి, పెద్దలందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం. మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా మీ తరఫున పోరాడతామని చెప్పదలుచుకున్నాం. రెండో విషయం, దీన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అని, టీఆర్ఎస్ పార్టీ అని రకరకాల వాదనలు తీసుకొస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కుట్ర చేసి సురేష్ అనే నాయకుడిని ముందు పెట్టి కలెక్టర్ గారిని మభ్యపెట్టి ఊళ్ళోకి తీసుకొచ్చారని, కొట్టించారని. కానీ ఇక్కడ ప్రజలు ఏం చెప్తున్నారు? ఎక్కడో దుద్యాల్లో పెట్టారు ఎంక్వైరీ, దుద్యాల్లో కాదు, ప్రజలందరూ ఇక్కడున్నారు, ఈ తండాలో ఉన్నారు. కాబట్టి కలెక్టర్ గారు ఇక్కడ రావాలంటే కలెక్టర్ గారు మంచి మనసు ఉన్న మనిషి కాబట్టి ఆ కోరికను అంగీకరించి తనంతట తానుగా వచ్చారు. కొంత ఆవేశపడి కొంతమంది వ్యవహారం చేసినప్పటికీ కలెక్టర్ గారు ఖండిస్తూ అది దాడి అనకండి, ఎక్కువ పదజాలం వాడకండి, సామరస్యంగా పరిష్కారం చేద్దామని కలెక్టర్ అప్పుడు చెప్పాడు, ఇప్పుడు చెప్పాడు, పత్రికలు కూడా రాశారు. వాస్తవం ఇదైతే ప్రభుత్వ వర్గాలు, మంత్రులు కొంతమంది దీన్ని దాడిగా చిత్రీకరించి ఇది టీఆర్ఎస్ వాళ్ళు కుట్ర చేస్తున్నారని ఈ రకమైనటువంటి రాజకీయం చేసే ప్రయత్నాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈ మాట చెబితే టీఆర్ఎస్ వాళ్ళని మేము సమర్థిస్తున్నాం అనుకుంటే పొరపాటు. టీఆర్ఎస్ పార్టీ ఇంతకంటే పాప పార్టీ అది. గతంలో ఫార్మాసిటీ పేరుతో ఈ టీఆర్ఎస్ పార్టీయే ఇబ్రహీంపట్నం ఏరియాలో 13,000 ఎకరాల భూములు లాక్కున్నది రైతుల దగ్గర. ఆనాడు కూడా ఈ ఎర్ర జెండా పార్టీలు అనేక ఉద్యమాలు చేసినాయి, ధర్నాలు చేసినాయి అక్కడున్న రైతుల తరఫున. నేను స్వయంగా అక్కడ పాదయాత్ర చేశాను. ఆ రకంగా పోరాటాలు జరిగినప్పటికీ బలవంతంగా రైతులు భూములు లాక్కున్నారు. కాకపోతే మా పోరాటం వల్ల అధికంగా రేటు కొంత సాధించగలిగాం. కానీ నేను అడిగే ప్రశ్న ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, 13,000 ఎకరాల భూమి అక్కడ సాధించిన ఫార్మాసిటీ ఎక్కడికి పోయింది? మరి అక్కడ పెట్టవచ్చు కదా ఫ్యాక్టరీలు, అక్కడ వద్దన్నారు. ఇందాకే పాప చెప్పినట్టుగా ఫార్మాసిటీ అంటే విష పదార్థాలు వస్తాయి, మనుషుల జీవితాలు కల్మషం అయిపోతాయి, ఆరోగ్యాలు చెడిపోతాయి. మనుషులు జీవించే చోట ఈ మందుల కంపెనీలు పెట్టకూడదు. అందుకోసమే ఆ గొడవ అక్కడ మేము చేశాం కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇప్పుడు ఈ లగచర్ల ప్రాంతంలో ఈ అమాయక తండా ప్రజల మీద పడుతున్నారు. ఇది చాలా అన్యాయం. దీన్ని దూరంగా పెట్టాలి. చట్టం ప్రకారం నిర్మానుష్యమైన చోట, ప్రజలకు దూరంగా, పనికిరాని చోట్ల పెట్టాలని ఉంది. వీళ్ళకి భూమి దొరకలేదా? భూమి దొరకకపోతే ఈ